కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను అక్రమ అరెస్టులను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు యూనివర్సిటీల బంద్కు పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర All University Trust Contract Assistant Professors Association ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కాలేజ్ నుండి ఇంజనీరింగ్ కాలేజ్ వరకు ర్యాలీ నిర్వహించారు. బంద్ నిర్వహిస్తున్న సమయంలోని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను అక్రమంగా అరెస్ట్ చేశారని, వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి జీవో ఇరవై ఒకటిని రద్దు చేసి తమను రెగ్యులర్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు.
జీవో నెంబర్ ఇరవై ఒకటి వెంటనే, జీవో నెంబర్ ఇరవై యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు వెంటనే, యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు వెంటనే, యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు వెంటనే. అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు. జీవో నెంబర్ ఇరవై ఒకటి, జీవో నెంబర్ ఇరవై ఒకటి. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. యూనివర్సిటీ ఆల్ యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్ల ఐక్యత, ఆల్ యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్ల ఐక్యత. కాంట్రాక్ట్ టీచర్ల అక్రమ అరెస్టులు, యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్ల అక్రమ అరెస్టులని ఐక్యత. We demand, we demand, we demand. University contract టీచర్ల ఐక్యత.
చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. We want, we want, we want.
వెంటనే అక్రమ అరెస్టులను వెంటనే, ఉపేందర్ గారిని వెంటనే. We demand. అక్రమ అరెస్టులు.
బంద్లో భాగంగా అరెస్ట్ చేసిన టీచర్స్ ను వెంబటే విడుదల చేయాలి.
నిన్న పన్నెండు యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్ల రెగ్యులరైజేషన్లో భాగంగా ప్రభుత్వము ఆలస్యం చేస్తుందని చెప్పేసి రిక్రూట్మెంట్ ముందుకెళ్తుంది. మా పరిస్థితి నేను అడగడానికి నిన్న హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళి మా బాధను తెలియజేసుకుందామని వెళ్తే యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లని అక్రమంగా బంధించి నిన్న పన్నెండు వందల మందిని అప్రజాస్వామికంగా బంధించినందుకు ఈరోజు పన్నెండు యూనివర్సిటీలో బంద్ పిలుపునిచ్చినాం. ఈ బంద్లో భాగంగా ఇవాళ ఇంజనీరింగ్ కాలేజు మరియు ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం స్వచ్ఛందంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ అందరూ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. కాబట్టి ప్రభుత్వం దయచేసి అర్థం చేసుకోవాలి. కొంతమంది ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ తప్పుదోవ పట్టించి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లను వెంటనే రెగ్యులరైజ్ చేసి మిగిలిన పోస్టులను భర్తీ చేసుకుంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. లేని క్రమంలో తెలంగాణ రాష్ట్రం మరి ఒక అగ్నిగుండం లాగా ఉద్యమాల బాటలో వెళ్ళిపోతుంది. ఇప్పటికైనా ఈరోజు జరుగుతున్న ఈ బంద్ను ప్రభుత్వం తక్షణమే చూసి తక్షణమే ఈ సమస్యను పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పతనమయ్యే పరిస్థితి ఉంటుందని మన సీఎం గారికి మరొకసారి వేడుకుంటూ యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము సీఎం గారిని మరొకసారి వేడుకుంటున్నాము.